కంటి చూపు సమస్యలతో బాధపడుతున్న పేద ప్రజలకు లయన్స్ క్లబ్ కంటి హాస్పిటల్ ద్వారా అందిస్తున్న సేవలు అభినందనీయమని నల్గొండ జిల్లా మిర్యాలగూడ MLA బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. స్థానిక రామచంద్రగూడెంలో గల టీకేవీ రంగాచార్యులు రంగనాయకమ్మ లయన్స్ కంటి హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్లు చేసుకున్న వారికి ఆయన కంటి అద్దాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA BLR మాట్లాడుతూ ఎంతో మంది దాతల సహకారంతో ఒక మహోన్నతమైన ఆశయంతో నెలకొల్పిన ఈ కంటి హాస్పిటల్ విజయవంతంగా ముందుకు సాగాలన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల నిర్వహణలో సాధక బాధలు తనకు తెలుసని, పేద ప్రజల కళ్లల్లో వెలుగు నింపే ఈ లయన్స్ కంటి హాస్పిటల్ అభివృద్ధి కోసం తన వంతు సహకారం అందిస్తామన్నారు. లయన్స్ క్లబ్ కంటి hospital chairman Mukkapati Venkateswararao, Lions Club of Miryalaguda అధ్యక్షులు Enagandla Lingaiah, senior lion leader doctor Jadiraju, Meals and Wheels programme coordinator Diamond Srinivas తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత 7 సంవత్సరాల్లో మేము దాదాపు 5,000 మందికి కంటి ఆపరేషన్లు, IOL surgery చేశాము. దాదాపు 30 నుంచి 40 వేల మందికి OP సేవలు అందించాం సార్. ప్రతిరోజు ప్రతి వారంలో దాదాపుగా ఆవరేజ్లో 20 నుంచి 25 కేసులు IOL surgery చేస్తున్నాము. ఈరోజు నిన్ననే 20 మందికి ఆపరేషన్లు చేశాం సార్. ప్రతి మంగళవారం నాడు ఆపరేషన్లు అవుతాయి. మిగతా రోజుల్లోనేమో OP సేవలు అందిస్తున్నాం. ఇప్పటి వరకు ఈ 7 సంవత్సరాలలో 30 నుంచి 40 వేల వరకు OP సేవలు అయినాయి సార్. 5,000 వరకు ఆపరేషన్లు చేశాము. ఈ దాతల సహకారంతో ఈ హాస్పిటల్ రన్ అవుతుంది. ఈరోజు మా IOL surgery పేషెంట్లకు మరి కళ్ళజోడు అందించడమే కాకుండా ఈ హాస్పిటల్కు యాజ్ ఏ MLA హోదాగా వారి యొక్క సలహాలు సూచనలు ఇస్తారని ఈరోజు మా కోరిక మేరకు మా హాస్పిటల్కి వచ్చినందుకు మరి లక్ష్మారెడ్డి గారికి వారి దంపతుల మేడం గారికి కూడా మా ప్రత్యేకమైన ఆహ్వానం.
TKV Rangacharyulu Ranganayakamma lion I హాస్పిటల్కి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఇది TKV Rangacharyulu Ranganayakamma lion I హాస్పిటల్ని నేను ఈ హాస్పిటల్ పెట్టినప్పుడే ఇది పేదవాళ్ళ దేవాలయం, ఇది ఎవరికైనా దీన్ని నామకరణ పేదవాళ్ళ దేవాలయం అని నామకరణం చేసినాను. వచ్చినప్పటికీ 2 నుండి 3 లక్షలు ఖర్చు వస్తుంది. జీతాలు కానీ, కరెంటు బిల్లు కానీ, డాక్టర్ గారికి ఇచ్చేది కానీ అవుతుంది. ఇప్పటివరకు ఇబ్బంది లేకుండా దాతల సహాయ సహకారంతోనే ఇది నడుస్తుంది. ఎవరైనా దాతృత్వం ఉన్న వాళ్ళు నిన్నగాక మొన్న పచ్చా శ్రీనివాసు వాళ్ళ అమ్మా నాన్న పేరుతోని ఒక 5 లక్షలు ఇచ్చాడు. అలాంటి దాతలు ముందుకొచ్చి మనం శాస్త్రం కాదు, ఈ హాస్పిటల్ శాస్త్రంగా నడుస్తారని నడిపించాలని శక్తి ఉన్న వాళ్ళు వాళ్ళ శక్తి కొద్దిగా హాస్పిటల్ సాయం చేస్తారని సభాముఖం తెలియపరచుకుంటున్నాను.
TKV Rangacharyulu రంగనాయకమ్మ హాస్పిటల్ ఇక్కడ 5,000 మందికి కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. ఒక 50,000 మందికి సుమారు ఈ కంటి చూపు అద్దాలు సైట్ చేయడం జరుగుతుంది, చూపించి పరీక్షలు చేయడం జరుగుతుంది. ఈ హాస్పిటల్ నిరంతరం దాతల సహకారంతో నడుస్తుంది. మన ముక్కుకాటి వెంకటేశ్వరరావు గారు ఎనలేని కృషి చేస్తూ దీనికి సేవలు అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. మన ఈరోజు మన స్థానిక MLA గారు లక్ష్మారెడ్డి గారు వచ్చారు. వారికి మా కృతజ్ఞతలు.
ఈరోజు కంటి అద్దాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన MLA బత్తుల లక్ష్మారెడ్డి గారు, వారి సతీమణికి హృదయపూర్వక నమస్కారాలు. మరి వారు కూడా ఈ ఎన్నో లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమం మా వెనకాల ఉండి లక్ష్మారెడ్డి గారు MLA గారు నడిపిస్తున్నారు. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు మనకు విరాళం చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. మరి ఇక్కడ ఈ లయన్స్ I హాస్పిటల్లో ఎంతో కొన్ని వేల మంది పేదవాళ్ళకు ఉచితంగా ఇక్కడ వైద్యం జరుగుతుంది. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఎంతోమంది దాతల సహకారంతో నడుస్తుంది ఇది. మరి ఇక్కడ సహకరించిన అందరికీ కూడా నా.
మరి MLA గారిని చూసినట్లయితే మనం మా గురువు గారు అయ్యప్ప గురువు గారే కాకుండా వారి తల్లిగారి నేత్రాలని చనిపోయిన తర్వాత కొద్ది రోజులలోనే వారు ఎంతో స్ట్రిక్ట్గా ఎంతో బిజీగా ఉన్న రోజులలో మేము అడగలేని పరిస్థితుల్లో అడిగితే కూడా ఈ రెండు కళ్ళు ఇంకొక ఇద్దరికి దహనం చేసే బదులు దానం చేయమనగానే క్షణాలలో పిలిపించడం జరిగింది. మరి వారికి నిజంగా నిజంగా పాదాభివందనం అండి. వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు మేము కనీసం 100 నుంచి 150 మందికి ధైర్యం చెప్పేసి కళ్ళు తీసుకొని కార్నియా తీసుకొని ఎవరికైతే అవసరం ఉన్నాయో వారికి అగర్వాల హాస్పిటల్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంది. మరి ఇలాగే మాకు ఇంకా ఏ ఐ హాస్పిటల్ కానీ I bank కానీ వారి సలహాలు సూచనలు ఇంకొకరికి చూపునీయడంలో ఒక వారి భాగంలో వారిని కూడా ముందుంచుతాం.
టీవీకే రమణాచార్య గారు వారి పేరు మీద జరుగుతున్న ఈ నేత్ర హాస్పిటల్ రోజులలో కూడా ఇట్లా సర్వీస్ సోషల్ యాక్టివిటీ తీసుకొని వాళ్ళ సొంత పనులు మానుకొని ఈ రోజులలో ఇట్లా చేస్తున్న నిజంగా పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ సమయంలో కూడా వాళ్ళు తీసుకొని ఈ నిర్ణయం తీసుకొని మన మిర్యాలగూడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ నేత్రదానానికి ఈ కంటి పరీక్షలు పెట్టి ఉచితంగా వైద్యం చేసి కళ్ళజోళ్ళు ఇచ్చి నిజంగా చాలా గొప్ప నిర్ణయం ఇది. ప్రతి మంగళవారం సుమారు 20 నుంచి 30 మందిలో ఎంతో కొంతమందికి వాళ్ళు కంటి చూపు అందిస్తూ, అలాగే చనిపోయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇళ్ళల్లో ఒకటే చెప్తున్నాను నేను, మీ తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ ఎవరైనా చనిపోతే నేత్రదానం చేయండి, ఎవరికో ఒకరికి బతికున్న వాళ్ళకు జీవనానికి పనికొస్తుందని, ఇంకా మంచిదని రాబోయే రోజుల్లో నా వంతు ఎట్టి పరిస్థితుల్లో కృషి చేసి ఈ బిల్డింగ్ కానీ అటు వైద్యానికి కానీ అటు గ్రామాలలోకి వెళ్ళడానికి కానీ ఏదైనా ఉన్నా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే మేము కూడా సోషల్ యాక్టివిస్ట్ నుంచి వచ్చినాం కాబట్టి దాంట్లో ఉన్న సాధక బాధకాలు కానీ, దాంట్లో ఉన్న కష్ట నష్టాలు కానీ మొత్తం మాకు తెలుసు. ఇలాంటి కార్యక్రమాలు మాకు అరుదుగా దొరుకుతాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా ఇలాంటి వాటిని ప్రోత్సహించి ఇంకా ముందు ముందు తీసుకుపోవాలని కంటిగా నేత్రాలు పెట్టి చేస్తున్నాము. అలాగే మరొక రోజు ఏదైనా ఈ సోషల్ యాక్టివిటీ ద్వారా డాక్టర్స్ అందరూ కూర్చొని ఏదో ఒక టెస్ట్ చేయటము, బీపీలో షుగరు, లేకపోతే ప్రజలకు దగ్గరగా రోజు అంటే నిత్యం వచ్చే రోగాలు ఏమైనా ఉంటాయి కాబట్టి వాటిని చెక్ చేసి కనుక ప్రజలకు మనం చేరువ చేసేలే ఉంటుంది. అది తప్ప ఈ వయసులో ఏముంటుంది? డబ్బు ముఖ్యం కాదు, ప్రజలకు సేవ అందించడంలో ముందుగా ఉండాలని.